Welcome to Sarkar India. Tiruvuru నియోజకవర్గం తిరువూరు ఎక్సైజ్ స్టేషన్ లో ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గా డాక్టర్ ఎన్ నిక్సన్ బాధ్యతలు తీసుకున్న నాటి నుండి తిరువూరు నియోజకవర్గం నాలుగు మండలాలలో కాపుసారా రహిత మండలాలుగా చేసేందుకు అనేక దాడులు నిర్వహించడం జరిగింది. నవోదయ టూ పాయింట్ ఓలో భాగంగా ఆయా గ్రామాలలో గ్రామ సభలను నిర్వహించి, గ్రామ కమిటీలను వేసి పూర్తిస్థాయి నాటు సార రహిత గ్రామాలుగా మార్- మార్చమంటున్న తిరువూరు ఎక్సైజ్ సిఐ నిక్సన్ తో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం తిరువూరు ఎక్సైజ్ ఆఫీస్లో ఉన్నాం. నిక్సన్ గారు సిఐగా ఇక్కడికి వచ్చిన నేపథ్యంలో మనం కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, చెప్పండి, తిరువూరు ఆ, మన ఎక్సైజ్ పరిధిలోకి వచ్చే వరకు ఆ, నాటు సారా అనే దాని విషయంలో ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్తున్నారు? మరి నాటు సారా రహిత ఆ, పరిధిలో ఏ విధంగా తీసుకెళ్దామనే ఆలోచన చేస్తున్నారంటే ఏం చెప్తారు?
నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నవోదయం, రాష్ట్రాన్ని నాటు సారా రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే సదుద్దేశంతో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ప్రకారం నవోదయం టూలో భాగంగా తిరువూరు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో నాలుగు మండలాలండి. ఆ నాలుగు మండలాల్లో మూడు మండలాలని నవోదయం టూలో భాగంగా తీసుకున్నాము. అవి ఏకొండూరు, గంపలగూడెం, విస్సన్నపేట మూడు మండలాలు. గత రెండు నెలలుగా, గత మూడు నెలలుగా ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇప్పటి వరకు విరివిగా ర- దాడులు నిర్వహించి అన్ని గ్రామాల్లోనూ స- నాటు సారాన్ని పూర్తిగా నిర్మూలించాము. ఆ మ ఆ గ్రామ కమిటీలు కూడా తీర్మానాలు చేశాయి. తర్వాత మూడు మండలాల్లో కూడాను మండల లెవెల్ కమిటీస్ ఉన్నాయండి. ఆ మూడు మండల లెవెల్ కమిటీస్లో కూడాను తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఆ కన్సర్న్ మండల ఎస్హెచ్
సార్, ఇప్పుడు మూడు మండలాలలో నాటు సారా రహిత ఆ, మండలాలుగా చేశామని చెప్పి చెప్పారు. ఈ ఈ నాటు సారా రహిత మండలాలుగా చేయడానికి ఎంత ఎన్ని కేసులు పెట్టవలసి వచ్చింది? ఎంతమందిని అరెస్ట్ చేయవలసి వచ్చింది అంటే ఏం చెప్తారు?
ఆ కార్యక్రమంలో భాగంగా ఆ విలేజెస్ అంటే మూడు మండలాల్లో కూడా A category, B category, C category అని మూడు విభాగాలుగా విభజించి, ఏ కేటగిరీ గ్రామాలంటే నాటుసారా తయారు చేయించటం, రవాణా చేయటం, విక్రయించటం, ఈ మూడు కార్యక్రమాలు జరిగే గ్రామాల్ని ఏ కేటగిరీగాను, బి కేటగిరీగానేమో ఓన్లీ రవాణా విక్రయాలు జరిగేది, సి కేటగిరీ అంటే ఓన్లీ అమ్మకాలు జరిగే గ్రామాలుగా డివైడ్ చేసి, ఈ ఏబిసిడి గ్రామాల్లో ఎవరెవరైతే నాటుసారా కాస్తున్నారో, ఎవరెవరైతే రవాణా చేస్తున్నారో, ఎవరెవరైతే అమ్మకాలు జరుపుతున్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేసి, ఉదాహరణకి గంపలగూడెం మండలంలో ఒక వ్యక్తిని బైండ్ ఓవర్ చేస్తే అతను మళ్ళీ అదే నేరం చేస్తే చేశాడు. అతని దగ్గర నుంచి తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో లక్ష రూపాయలు కాంపౌండ్ ఫీజు కట్టించాల్సి వచ్చింది.
దాని ద్వారా ఇవే విస్సన్నపేట మండలంలో చండ్రుపట్ల తండ్ల, వేమిరెడ్డిగూడెం, తర్వాత ఇంకొక గ్రామం ఏంటది? తాతకుంట్ల తండ, ఈ మూడు మండల ఈ మూడు గ్రామాలు ఏ ఏ కేటగిరీ విలేజెస్ విరివిగా కల గతంలో కలెక్టర్ గారు కూడా ఒక కార్యక్రమం నిర్వహించి ప్రజలందరినీ జాగృతం చేయడం జరిగింది. మొన్న ఇరవై ఏడో తేదీని ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఈ మూడు మండలాలను కూడా నాటుసారా రహిత మండలాలుగా గుర్తించి నాటుసారా రహిత మండలాలుగా
సార్, ఇప్పుడు మనకు వచ్చే వరకు ఈ మూడు మండలాల పరిధిలో నాటు సారాకి కావలసిన ముడి సరుకును మరి ఏ ఏ ప్రాంతాల నుంచి వీళ్ళకి అందుబాటులో ఉంది, ఏ ప్రాంతాల నుంచి వీళ్ళు దిగుమతి చేసుకుంటున్నారంటే ఏం చెప్తారు?
సహజంగా ఇంతకుముందు నల్ల బెల్లం ఇంచుమించుగా చిత్తూరు నుంచి కానీ లేదా అనకాపల్లి నుంచి కానీ వచ్చేది. ఇప్పుడు వాళ్ళ మీద ఆంక్షలు పెట్టడం వల్ల ఇప్పుడు తెల్ల బెల్లంతో లేదా పంచదారతోటి సారా కాస్తున్నారు. కానీ బెల్లం వర్తకులందరినీ మేము బైండ్ ఓవర్ చేశాము. వారి నుంచి ఇప్పుడు వరకు ఇంకా ముడిసరుకు అయితే ఏమీ లేదు. ప్రస్తుతానికైతే నాటుసారా తయారీ కానీ అమ్మకాలు కానీ మా prohibition and excise station Tiruvuru పరిధిలో ఎక్కడా రికార్డు కాలేదు. వర్తకులను కూడా హెచ్చరించాము. తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో బైండ్ ఓవర్ చేశాము. వాళ్ళు కూడా ఆ వ్యాపారాన్ని ప్రస్తుతానికి స్వస్తి పలికారు. ఇంకా ఫర్దర్గా ఏమైనా చేస్తే కనుక మేము రైడ్స్ నిర్వహించి వారి నుండి నాటుసారా తయారు చేసే వారికి ముడి సరుకు తయారు సరఫరా కాకుండా మేము కఠినమైన చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు మీరు వచ్చాక సార్, ఇప్పుడు నాటు సారా వరకు ఆ, కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారు, నాటు సారా రహిత మండలాలుగా తయారు చేశారు. ఓకే, బాగానే ఉంది. అయితే మనకు తిరువూరు పట్టణానికి వచ్చే వరకు మెయిన్ మెయిన్ సెంటర్లోనే వైన్ షాపులు ఉన్నాయి. మరి గతంలో ఆ, ఎమ్మెల్యే గారు కూడా ఈ తీయించాలనే ఆ, ప్రాతిపదికగా తీసుకొచ్చారు, ముందుకు నడిచారు. ఇప్పుడు వాటి మీద ఏమన్నా చర్య తీసుకునే అవకాశం ఉందా మీరు వచ్చిన తర్వాత ఏమన్నా?
పూర్తిగా పర్మిట్ రూములు కానీ బెల్ట్ షాపులు కానీ పూర్తిగా నిర్మూలిస్తాం. ప్రభుత్వం కూడా ఆ విషయంలో కృత నిర్ణయాలు తీసుకుంటుంది. ఎవరు కూడా షాపుల పక్కన సిట్టింగ్ పెట్టడం కానీ లేదా కాల సం పరిమితులు కాల పరిమితులకు సంబంధించి ముందు ఓపెన్ చేయడం కానీ వెనకాల ఓపెన్ చేయడం కానీ ఎటువంటి ఉండే ప్రసక్తే లేదు. ప్రభుత్వం ఆర్డర్లీనెస్ అని ఒక ప్రోగ్రాం పెట్టింది. దానిలో షాపుల్లో లూజ్ సేల్స్ చేయడం కానీ, వాటర్ ప్యాకెట్లు అమ్మటం కానీ, గ్లాసులు అమ్మటం కానీ చేయరు. షాప్ పక్కన కూర్చోబెట్టి మద్యం సేవించడం అనేది పూర్తిగా నిర్మూలన. బెల్ట్ షాపులు కూడా పూర్తిగా నిర్మూలిస్తున్నాం. కాబట్టి మద్యం విధానంలో కూడాను ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాలను తూచా తప్పకుండా ఫాలో అవుతూ పరిమితికి మించి వ్యాపారం చేసుకోవాల్సిన పరిమితులకు మించి రూల్స్ మించి లోపే వ్యాపారం చేసుకోవాలని లైసెన్సులు కూడా కఠినంగా వారిని హెచ్చరించడం జరిగింది.
ఇప్పుడు తిరువూరు మండలంలో మీరే చెప్పారు, తిరువూరు మండల నాలుగు ఆ, మండలాలకు వచ్చే వరకు బెల్ట్ షాపుల్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తాం, ఉండకుండా చేస్తాం అనే విషయాన్ని తీసుకొచ్చారు. ఆ ప్రణాళికతో ఏమన్నా ముందుకెళ్తున్నారా? ఎంతవరకు ఇప్పుడు కట్టడి చేశారు అంటే ఏం చెప్తారు?
తిరువూరు పట్టణంలోనే నిన్న మొన్నట్లో రెండు బెల్ట్ షాప్ కేసులు రాసామండి.
సో ఎక్కడ మాకు కంప్లైంట్ వచ్చినా, మా రైడ్స్లో ఎక్కడైనా బెల్ట్ షాప్ కనపడినా కానీ కేసులు బుక్ చేస్తాము. బెల్ట్ షాపులు అనేది పూర్తిగా నిర్మూలిస్తాం.
ఇదే పరిస్థితి. తిరువూరు నియోజకవర్గ పరిధిలో నాలుగు మండలాల్లో కాప్సారా రహిత మండలాలుగా తయారు చేయడం జరిగింది. మూడు మండలాలు పూర్తిగా ఆ, కాప్సారా రహిత మండలాలుగా తయారు చేశాం. బెల్ట్ షాపుల విషయానికి వచ్చే వరకు మ్, నియోజకవర్గంలో ఎక్కడా బెల్ట్ షాప్ అనేది లేకుండా చేసే విధంగా ప్రణాళికతో ముందుకెళ్తాం, కట్టడి చేస్తామనే విషయాన్ని కూడా మనకి.